Welcome to Hamara Hyderabad. ఇక డీటెయిల్స్ చూస్తే నాచారం వెస్లీ స్కూల్ రోడ్ కబ్జాకు గురైందని పూర్వ విద్యార్థులు నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేత ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. కొంతమంది అక్రమంగా రోడ్డు స్థలాన్ని కబ్జా చేస్తున్నారని వారు ఆరోపించారు. బహుళ అంతస్తులు నిర్మిస్తున్నారని మండిపడ్డారు. స్కూల్ ప్రధాన దారి రీఓపెన్ చేసేంత వరకు నిరసన దీక్ష కొనసాగిస్తామని హెచ్చరించారు.
జిహెచ్ఎంసీ అధికారుల నిర్- అధికారుల నిర్లక్ష్యం నశించాలి, నశించాలి. అధికారుల నిర్లక్ష్యం. ఖబర్దార్ భూ కబ్జాదారులారా, ఖబర్దార్ భూ కబ్జాదారులారా. దారి కావాలి, దారి కావాలి, దారి కావాలి. We want, we want, we want, we want, we want, we want. కావాలి, కావాలి. వెస్లీ స్కూల్ కు దారి కావాలి, కావాలి, దారి కావాలి, దారి కావాలి. ఖబర్దార్, ఖబర్దార్. అధికారులు.
ఈ ల్యాండ్ కబ్జా చేసుకొని ఎక్కడో వెంకటేష్ అంటే ఆయన ఆయన ఈ ప్రాంతం కాదు, ఈ ఏరియా కాదు, ఆయనకు డెవలప్మెంట్ ఇచ్చి ఎమ్మెల్యేలు దాంట్లో వాళ్ళకు కొంత భాగస్వామికు ప్లాట్లు ఒకటా రెండా వాళ్ళకు కేటాయించుకొని కార్పొరేటర్కు ఒకటి, మధ్యలో మీడియా మిలిటర్ దుర్మార్గమైన మనిషి వాడు భూ కబ్జాల్లో ఇప్పుడు కాదు అప్పుడు కాదు, నేను చూడంగా కూడా ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ అంటే కూడా భూ కబ్జాలు నాచారంలో అంటే గొల్ల మల్లేష్ అనేది ఏ వన్ నెంబర్ గొల్ల మల్లేష్ పేరు తీయచ్చు. ఇంతమంది దాదాపు అరవై నాలుగు డెబ్బై వేల మంది నివసించే ఈ ప్రాంతంలో ఏకైక భూ ల్యాండ్ కబ్జాదారుడు అంటే గొల్ల మల్లేష్. కాబట్టి ఇది దీన్ని ఎట్టు తిరిగి గవర్నమెంట్ కానీ అధికారులు కానీ వీళ్ళు ఇప్పటికన్నా చలనం వచ్చి ఇప్పటికన్నా వాళ్ళు ముందుకు వచ్చి ఈరోజు ఎమ్మెల్యే గారు ఆ ఏడు వందల ఇరవై ఏడు వందల నలభై గజాల గురించి జైంట్ జోనల్ కమిషన్ దగ్గరికి మూడు నాలుగు సార్లు పోవడం కూడా జరిగింది. ఎందుకు పోవాలి? ఎమ్మెల్యేకి ఒక మనిషి ఒక బిల్డరు, ఆ బిల్డర్కే ఒత్తాస పలికితే కాదు, ఆయన వాళ్ళ అన్న కూడా బండారు రాజిరెడ్డి గారు కూడా ఆ స్కూల్ గురించి ప్లేట్లు పంచినాడు, వాళ్ళకు బట్టలు ఇచ్చినాడు, వాళ్ళ బుక్స్ ఇచ్చినాడు, ఆ స్కూల్ అభివృద్ధి గురించి ఆయన నల్లలు ఇచ్చినాడు, నల్లలు కట్టించినాడు, ఎన్నో విధాలుగా ఆయన ఎమ్మెల్యే కాకముందు కూడా కృషి చేసి పిల్లలకు, చదువుకునే పిల్లలకు అందరికీ కూడా ప్రోత్సహించినాడు. ఎటువంటి అన్నకు తమ్ముడుగా పుట్టిన మా ఎమ్మెల్యే గారు ఈరోజు ఇంత దుర్మార్గంగా జోనల్ కమిషన్ దగ్గర పోయి ఇంట్రెస్ట్గా మా కార్పొరేటర్ని తీసుకొని పోయి ఇద్దరు అదే పని కట్టుకొని ఇంటి పనిలో ఏదో కష్టపడి పని చేసినట్లుగా వీళ్ళు రోజు కార్లు వేసుకొని పోయి అక్కడ.